అందరికీ నమస్కారం. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ గలుగజేసెడి భారకర్తవీవే. చదువులెస్సగా నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి ఘనుడవీవే. నడక మంచిది బెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి బొందించెడు మూర్తివీవే. తేటగీతి. అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఆయుష్, ఆరోగ్యం, పిల్లలు, అలాగే ఐశ్వర్యం, భాగ్యం ఇలాంటి అన్ని సంపదలను కలిగించే నాథుడవు నీవే. అలాగే విద్యను బాగా నేర్పించి సభల్లో అందరి దగ్గర కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు వచ్చేలా చేసే గొప్ప ఘనుడవి నీవే. అలాగే మంచి ప్రవర్తన, నడవడిక కలిగించి నలుగురు పొగిడేలా చేసేది నువ్వే. అదేవిధంగా ఏ వస్తువు మీద కోరిక లేకుండా చేసి నిశ్చలమైన భక్తి శ్రద్ధలు కలిగేలా చేసే ఆ యొక్క భక్తి పరాధీనుడవు నీవే. కానీ నువ్వు మానవులకు అన్ని కోరికలు పుట్టించి వాటిని పొందేలా చేసి ఇదంతా నా లీల అని చెప్తావు. అసలు ఇదెక్కడ న్యాయం? ఇది ఈ పద్యం యొక్క.